Bold and brilliant natural diamond jewelry for the woman who shines the brightest. Nuva by Mine from Malabar Gold and Diamonds. Shine out loud.
గ్రామాల అభివృద్ధి కూటమి పాలనలోనే సాధ్యమని ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ అన్నారు. అభివృద్ధి, సంక్షేమ లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. లింగంగుంట గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ఇంటింటికి కరపత్రాలు పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే బిఎన్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ప్రజలకు సంక్షేమ పథకాలను అందిస్తూ మరోవైపు అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్నారన్నారు. వైసీపీ పాలనలో వ్యవస్థలన్నీ అస్తవ్యస్తం అయ్యాయని, కూటమి ప్రభుత్వం వచ్చాక గ్రామాలు అభివృద్ధి బాట పట్టాయన్నారు. డ్రైనేజీ, రోడ్ల నిర్మాణాలు చేపట్టామన్నారు. ఎస్సీ, ఎస్టీ సబ్ప్లాన్ నిధులతో దళిత వాడలు మరింత అభివృద్ధి చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ కోఆర్డినేటర్ మండవ జయంత్ బాబు, టీడీపీ మండలాధ్యక్షుడు ఉప్పుగుండూరి నాగేశ్వరరావు, మండవ హరిప్రసాద్, దమ్ము లక్ష్మీనారాయణ, దేవబత్తిన ప్రసాద్, మండల నాయకులు, గ్రామ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
E song remixed by D J Srivardhan mixes from Chimakurthi.
సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
D J Srivardhan mixes from Chimakurthi.
పల్లెల ప్రగతిని కోరిన ఈ జననాయకుడు, పరిపాలన విలువలు తెలిసిన సేవకుడు, ప్రజాసేవ కొరకు తన జీవితము అంకితం, రేపటి తరాల భవిత విజయన్నతో సాధ్యం. సంతనూతలపాడు సంతనూతలపాడు అభివృద్ధికి సాక్ష్యం, మార్పు కొరకు ఆరాటం, ప్రజల కొరకు పోరాటం, ప్రజల కొరకు పోరాటం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు. చీమకుర్తి జనమంతా అభయమిచ్చి నడవంగా, సంతనూతలపాడు జనం తోడు ఉండంగా, మద్దిపాడు ప్రజలంతా మద్దతునే తెలపంగా, నాగులుప్పలపాడు నగార మోగించంగా, తెలుగుదేశము జెండా, తెలుగుదేశము జెండా ఎగిర విజయ బాహుట, బిఎన్ విజయన్నకు ఎదురే లేదంట, గెలుపు ఖాయమంట. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ seat.
D J Srivardhan Nexus from Chimakurthi.
Mahalakshmi పథకం ఆడపిల్లలకు వరం, ఇంటింటికి సురక్షిత మంచి నీటి పథకం, యువగళం అవుతుంది యువతరముకు బలం, అన్నదాత పథకం నిండెను రైతుల కంచం, పూర్ టు రిచ్ పథకంతో, పూర్ టు రిచ్ పథకంతో పేదల ధనికుల చేసే బీసీల రక్షణ చట్టాన్ని తెచ్చవాడు విజయన్నకెవర ఓటు. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్.
దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మో పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డ.
పొలం కొంచెం పనులు కావాలి. అది పుస్తకం పుస్తకం లేదు.
సరే, అంటే నీ పొలమేనా?
ఒక ఎకరం ఉంది.
రాసి, అంటే ఇప్పుడు ఎవరి పేరు మీద ఉంది?
అత్తమ్మ మాయ పేరు మీద.
సరే, అది రాసి నేను చెప్తాను ఎంఆర్ఓ గారికి, చేపిస్తాను.
నలుగురు పిల్లకాయలు నాకు, ఇద్దరు అబ్బాయిలు చదివించుకుంటున్నాను. మరి అయిపోయి నా భర్త ఏం కొంచెం హార్ట్ ప్రాబ్లం వచ్చింది, చేయలేకపోతున్నాడు.
సరే సరే, అది ఎంఆర్ఓ చెప్తే అది చేపిస్తాము. ఏదన్నా హాస్పిటల్కి వెళ్తే బిల్స్ ఉంటే ఇవ్వండి, సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పిస్తాం. సరే అమ్మా. పదిహేను లక్షలకి సీసీ రోడ్లు వేసాను, పదిహేను లక్షలకి.
పదిహేను లక్షలు.
ఇంకా కొన్ని సీసీ రోడ్లు మిగిలిపోయినాయి, ఒక ఐదో పది లక్షలు. అది ఖచ్చితంగా వచ్చే రెండు మూడు నెలల్లో ఖచ్చితంగా అది కూడా చేసి పెడతాను
కొత్త కొత్త కాలనీకి కరెంట్ స్తంభాలు లేవు, కరెంట్ లైన్స్.
చేసి పెడతాను. అంటే సీసీ రోడ్లు ఇంకో పది లక్షలు అయిపోతే అది ఖచ్చితంగా చేసి పెడతాను. దాని తర్వాత మీరు అడిగింది ముఖ్యమైన సమస్య ఏంటిదంటే కాంపౌండ్ వాళ్ళు. నాకు గుర్తు, నేను ఎప్పుడో అప్పుడు రెండు వేల తొమ్మిదిలో తిరిగినప్పుడు కూడా అదే కాంపౌండ్ వాళ్ళు అడిగినట్టు గుర్తు. అప్పుడు ఎమ్మెల్యేగా గెలిచాను రెండు వేల తొమ్మిదిలో, నాకు బాగా గుర్తు. సరే, ఈరోజు దేనికైనా సమయము సందర్భము అన్ని కలిసి రావాలా, దేవుడి దీవెనలు అన్ని కలిసి రావాలి. ఈ రోజు ఆ సమయం వచ్చిందని నేను అనుకుంటా ఉన్నాను.
KIMS hospital N H five market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల గుండె సంబంధిత సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు మన కిమ్స్ హాస్పిటల్లో. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. Doctor O Harish, consultant cardiologist. Doctor P Anand Yadav, consultant cardiologist and cardiac electrophysiologist. Doctor C H Kapil Karthikeya Reddy, Consultant cardiologist doctor P Lakshman Reddy, consultant cardio thoracic surgeon. E H S మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు.